రాష్ట్రంలో వివిధ గురుకుల పాఠశాలలో కొంత అలజడి రకమైనటువంటి సంఘటనల నేపథ్యంలో మరి హాస్టల్స్ తరచుగా నేను విజిట్ చేస్తూ ఉంటాను. గురుకుల పాఠశాలలు కానీ, అదేవిధంగా ఆశ్రమ స్కూల్స్ కానీ, S C S T B C welfare schools కానీ చూస్తూ ఉంటాం. ఈరోజు పాకాల కొత్తగూడ మండల కేంద్రంలో మన మరి ఎస్టీ గురుకుల పాఠశాలలో గాంధీనగరంలో ఈరోజు సందర్శించి దాదాపుగా ఎనిమిది గంటలకి ఇక్కడ రావడం జరిగింది. అక్కడ నుంచి ఆ పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ వాటి గురించి కూడా వినడం, ఒక సంతోషమైనటువంటి వాతావరణంలో దాదాపుగా నాలుగు వందల యాభై మంది ఐదు వందల మంది పిల్లలు ఈరోజు ఆడపిల్లలు ఈ గురుకుల పాఠశాలలో వారందరితో మేము కలిసి సందడి చేయడం మాకు కూడా చాలా సంతోషాన్ని అనిపించింది. అదే ముఖ్యంగా పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు మేము ఇక్కడ రావడం కానీ, అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు డైట్ ఛార్జెస్ కానీ కాస్మెటిక్ ఛార్జెస్ కానీ పెంచడం మూలంగా చాలా పిల్లలకు ఒక వాళ్ళ అవసరాలను తీర్చినట్టుగా అయింది. రాబోయే కాలంలో బిల్డింగ్స్ పెంచుతాం, అదేవిధంగా టాయిలెట్స్ పెంచుతాం. వాళ్ళు ఇక్కడ కొంచెం బోరింగ్ అడిగినరు, టాయిలెట్స్ అడిగినరు, గ్రౌండ్ అడిగినరు. ఇవన్నీ కూడా మన ఐటీడీఏ పరిధిలో రేపెల్లుండి పిఓ గారితో మాట్లాడుకొని వారికి ఆర్డర్ చేసి ఇవన్నీ కూడా మా ఇక్కడ మన పరిధిలో ఉన్నాయని తొందరలోనే వీళ్ళకి అందజేస్తాం. మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఎవ్రీ ఇయర్ నేను అంటే లాస్ట్ ఇయర్ కూడా అందరు టీచర్లతోటి ఏటీడబ్ల్యూ, డిడిడబ్ల్యూ, పిఓస్, తర్వాత వార్డర్స్తో హైదరాబాద్లో నేను మరి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మేమంతా గురుకుల సెక్రటరీ సీతారామలక్ష్మి గారు అందరం ఒక మీటింగ్ పెట్టి వార్డెన్స్కు తర్వాత మరి ఏటీడబ్ల్యూ, డిడిడబ్ల్యూ వీళ్ళందరికీ కూడా గైడెన్స్ ఇచ్చినాం, పిల్లల్ని బాగా చూసుకోవాలి అది అని. ఈ సంవత్సరం కూడా మీటింగ్ పెట్టినాం. అట్లా మానిటరింగ్ బాగా ట్రైబల్ వెల్ఫేర్లో బాగా ఆ, క్షుణ్ణంగా మానిటరింగ్ జరుగుతుంది. దానికోసమే ఫుడ్ ఏం జరుగుతుంది, పిల్లలకు జ్వరం వచ్చిందా, ఏమైంది, యాప్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకునే మానిటరింగ్ కూడా మనము ఈ మధ్య కాలంలో.